రైట్, నెక్స్ట్ అసి గారు,
నెక్స్ట్ అండి. యా.
అసి గారు
Yeah, good evening Vamsi గారు.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి హరీష్ రావు గారు మాత్రం ఆయనకి ఎప్పుడు ఖాళీ ఉండిద్దో మొత్తానికి తెలియదు కానీ మరి కార్తీక దీపం సీరియల్ గురించి, గుడి గంటల సీరియల్ గురించి, బ్రహ్మముడి సీరియల్ గురించి చెప్పాడు. మొత్తానికి ఆయన ఖాళీ ఉండదు కదా. మామూలుగా ఆరు గంటలకు మొదలు పెడితే రైతులు పదకొండింటి దాకా నాన్ స్టాపుల్గా అన్స్టాపుల్గా పనిచేసే లీడర్లు ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒకడే. అది రెండు తెలుగు రాష్ట్రాల్లో టాప్ వన్ టూ త్రీలో అది చంద్రబాబు నాయుడు గారు, ఒక హరీష్ రావు గారు, అట్లా జాగ్రత్త లెక్కేస్తే అట్లా ఇద్దరు ముగ్గురు ఉంటారు అంతే.
అవును,
అలాంటి మరి ఆయనకి ఎప్పుడు తీరిక కుదిరిందో, ఎప్పుడు చూసాడో, మరి కార్తీక దీపం చూసినట్టున్నాడు, గుడి గంటలు చూసినట్టున్నాడు, బ్రహ్మముడి చూసినట్టున్నాడు, ఎప్పుడు చూసాడో తెలియదు. సరే, అదొకసారి ఆ బయట ప్లే చేయండి.
వంశీ గారు.
కమిషన్ల పేరిట, కేసుల పేరిట రేవంత్ రెడ్డి గారు రెగ్యులర్ గా వరుస ధారావాహికలు ఒకటి తర్వాత ఒకటి, ఎలక్ట్రిసిటీ కమిషన్ అంటాడు, కాళేశ్వరం కమిషన్ అంటాడు, లేకపోతే గొర్రెల స్కామ్ అంటాడు, లేకపోతే ఈ కార్ రేసింగ్ అంటాడు, ఏదో ఒకటి పెట్టి తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం. ఆ టీవీలలో కొన్ని సీరియళ్ళు వస్తుంటాయి. కార్తీక దీపం, కార్తీక దీపం సీరియల్ రాగానే గుడి గంటలు అనే సీరియల్ వస్తుంది, గుడి గంటలు అయిపోగానే బ్రహ్మముడి అనే సీరియల్ వస్తుంటది. అట్లా రేవంత్ రెడ్డి కూడా ఓటెన్ కోటో సీరియల్ లెక్క నడుపుతున్నాడు. సీరియల్ కాదు కదా, నిజాలు చెప్పు నువ్వు.
లేదులేండి అజిత్ గారు, కింద చూసి చెప్పాడు, కింద చూశాడు. కార్తీక దీపం ఒకటి గుర్తుంది కానీ, ఎందుకంటే అది మనం పుట్టినప్పటి నుంచి వస్తుంది, అది ఇప్పుడు కొత్తగా వచ్చేది ఉంది. మిగిలిన మాత్రం కింద చూసి చెప్పాడు. ఎవరో రాసి ఇచ్చినట్టున్నారు ఆ రెండు పేర్లు. సరే, అదొకటి. రెండోది, మొత్తానికి సరార్ధన్ కాటన్ తోటి కేసీఆర్ గారిని పోల్చారు. ఇది చాలా గొప్ప చర్యే.
అవును
అంటే అలా ఇప్పుడున్న ఇంత పెద్ద ఈ సంఘటన నేపథ్యంలో ఇంత పెద్ద ఉపద్రవం వచ్చి బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద పడినటువంటి నేపథ్యంలో, అలాంటప్పుడు కూడా హరీష్ రావు గారు కేసీఆర్ గారిని సరార్ధన్ కాటన్తో పోల్చి నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక పిల్లర్కి నాలుగు పిల్లర్లు వేసి గట్టిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నట్లున్నారేమో అని అనిపించింది.
అవును, ఎస్ వంశీ గారు, ఖచ్చితంగా వంశీ గారు.
ఏమంటారు మీరు?
అంటే అక్కడ మేడిగడ్డ బ్యారేజ్కి పగుళ్ళు పడితే అటు ధవళేశ్వరము, అదేవిధంగా ప్రకాశం బ్యారేజీ, వీటన్నింటినీ తీసుకొచ్చి ఒక సపోర్ట్గా పెట్టి నిలబెట్టే ప్రయత్నం చేసినట్లుగా కనిపిస్తోంది వంశీ గారు. ఎందుకంటే సర్ ఆర్థర్ కాటన్ గురించి మనందరికి కూడా తెలుసు, హరీష్ రావు గారు కూడా చెప్పారు. గోదావరి జిల్లాలు కానీ ఇప్పటికి కూడా అక్కడ కాటన్ దొర లారీ సర్వీస్ అని ఇలా ఆయన ఒక దేవుడిగా చాలా అనేక ఇళ్లలో పెట్టుకొని పూజిస్తుంటారు వంశీ గారు.
అదే
అలాంటి కాటన్ తోటి ఆ రోజు British government sir Arthur Cotton మీద కూడా కమిషన్ వేసింది, కానీ ఏం తేల్చలేకపోయింది. బ్రిటిష్ గవర్నమెంట్ కమిషన్ వేసిన గోదావరి ప్రజలు ఇప్పటికి కూడా ఆయన్ని తమ దేవుడిలాగా కొలుచుకుంటుంటారు.
ఓకే
ఇదే సేమ్ కే రేపు కాళేశ్వరం విషయంలో కూడా జరుగుతుంది అని అని చెప్పి చెప్పారు వంశీ గారు. కానీ ఇక్కడ అంటే ఒకటి అక్కడ బ్రిటిష్ గవర్నమెంట్ అప్రూవల్ తోటి పూర్తి స్థాయిలో ఆ రోజు సర్ ఆర్థర్ కాటన్ చేశారా లేదా ఏంటి అని అనేది అది ఒకవైపు వంశీ గారు. కానీ ఇక్కడ కాళేశ్వరానికి సంబంధించి ఇంకొక మాట కూడా అన్నారు హరీష్ రావు గారు.
ఓకే
పోలవరాన్ని మూడు సార్లు పోలవరం మొత్తం కూడా అక్కడ డ్యామ్ అదంతా కూడా దెబ్బతినింది, కానీ ఎన్డీఎస్ఏ పోలవరం ఎందుకు వెళ్ళలేదు అని అని చెప్పి చెప్పారు. అంటే ఖచ్చితంగా గతంలో ఎలక్షన్స్ ముందు ఒకసారి ఎన్డీఎస్ఏ, తర్వాత పార్లమెంట్ ఎలక్షన్కి ముందు ఒకసారి ఎన్డీఎస్ఏ, అదేవిధంగా బీఆర్ఎస్ సభ రజతోత్సవ సభ ముందు కమిషన్, ఇలా ఖచ్చితంగా టార్గెటెడ్గా వస్తున్నారు అని చెప్పారు వంశీ గారు.
ఓకే.
కానీ పోలవరం అని అనేది ఇప్పటి వరకు కూడా ఇంకా పూర్తి కాలేదు వంశీ గారు. ప్రాజెక్ట్ అనేది పోలవరం నిర్మాణం ఇంతవరకు కూడా పూర్తి కాలేదు. నిర్మాణం పూర్తయ్యి అక్కడ నిల్వ అంటే నీళ్ళని నిల్వ చేసే పూర్తి స్థాయి సామర్థ్యంతో నిల్వ చేసే పరిస్థితి పోలవరం లేదు.
ఓకే.
కానీ ఇది పూర్తయిన ప్రాజెక్ట్ వంశీ గారు. కాళేశ్వరం అని అనేది పూర్తయిన ప్రాజెక్టు. పూర్తయిన ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఈరోజు నిన్న కమిషన్ కూడా కొన్ని అంశాలు సరే మిగిలిన అన్ని కూడా తీసేద్దాం, కాళేశ్వరం పూర్తి స్థాయి విచారణ అనేది కమిషన్ పక్కన పెట్టింది.
అదేనండి.
కేవలం ఆ మూడు బ్యారేజ్లకు సంబంధించే రిజర్వాయర్లకు సంబంధించే కమిషన్ మాట్లాడింది.
రైట్.
అందులో కూడా నీళ్లు నిల్వ చూపించుకోవడం కోసం తొందరపడి నిల్వ చేశారు అని అనేది ఒకటి కమిషన్ మాట్లాడింది వంశీ గారు. దీంట్లో మొత్తానికి హరీష్ రావు గారి రోల్ అయితే చాలా సమర్థవంతంగానే దాన్ని నిన్న కమిషన్ రిపోర్ట్ ఏ ఏ అంశాలైతే ఎత్తి చూపిందో వాటిల్లో హరీష్ రావు గారు కాళేశ్వరాన్ని కాళేశ్వరాన్ని జస్టిఫై చేసుకోవడంలో ఆయన చాలా సమర్థవంతంగానే మాట్లాడారు వంశీ గారు.
అదేనండి. అంటే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఉన్నటువంటి ఒక అత్యంత సమర్థవంతమైనటువంటి సబ్జెక్ట్ ఏంటి అంటే వాళ్ళ వాదనని వాళ్ళు బలంగా వినిపించుకోవటంలో వాళ్ళకి ఉన్నటువంటి సమర్థత మరొకరికి ఉండదు.
కానీ ఎస్
అది రైట్ కావచ్చు, అది రాంగ్ కావచ్చు, అది ఏదన్నా కావచ్చు.
ఎస్ వంశీ గారు.
దాన్ని ఎలాగైనా సరే తమ వైపు తిప్పుకొని తను తమ అది రైట్ అనే విధంగా దాన్ని ఎక్స్ప్రెస్ చేసుకోవటంలో అది ఇంకెవరికి కూడా రాదు. అది వాళ్ళకి వాళ్ళే సాటి, ఇంకెవరు దాంట్లో. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తం కలిపినా కూడా హరీష్ రావు గారికి ఆన్సర్ చేయలేరు. ఎందుకనంటే వాళ్ళు దాన్ని అట్లా ప్రొజెక్ట్ చేస్తారు, దేన్నో దానికి లింక్ చేసి దాన్ని అక్కడ లాక్ చేస్తారు. రేవంత్ రెడ్డి గారు ఒక్కడే పాపం అటువైపు నుంచి సీఎం గారు ఒక్కరు మాత్రం ఫైట్ చేయాలి, మిగిలినటువంటి వాళ్ళు పాపం చూస్తుంటారు. అదొక అదృష్టం, అది నా పార్టీ. సరేనండి అజిత్ గారు, రైట్ అండి.
వంశీ గారు, మరి ఈ అంశం న్యాయస్థానాలలో కేసు నిలబడుతుందంటారా? ఒకవేళ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే ఈ యొక్క
ఏం కేసులు ఇందా చెప్పాను కదా, లోపల కట్ల పాములు నేను అవి చూసుకుంటేలే. కానీ.
Right sir.